హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ఫుల్ లెంత్ వ్లాగ్ అనమాట. సో వంకాయతోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వంటలు అయితే చేసుకోవచ్చు. బట్ మనము ఇప్పుడు ఈ పెద్ద వంకాయతోనే కొత్తిమీర వంకాయ కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడు పెద్ద సైజు వంకాయ అయితే తీసుకున్నాను కదా, దీన్ని మొత్తం అడ్డంగా కట్ చేసుకోవాలి పీసెస్ పీసెస్గా. కొంచెం సన్నగా తీసుకోండి, లావు తీసుకుంటే కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటుంది లోపల. సో అందువల్ల ఇలా సన్నగా అడ్డంగా కట్ చేసుకోండి. మీకు ఎన్ని పీసెస్ వస్తే అన్ని పీసెస్. అండ్ అందరూ ఉన్న రెగ్యులర్గా వంకాయ కర్రీ, వంకాయ వంకాయ మసాలా అలా చూస్తూ ఉంటారు. బట్ ఇది డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఈ కర్రీ మీరు ఎవరికైనా చేసి పెట్టండి, మీ వాళ్ళు మిమ్మల్ని అయితే మర్చిపోరు జీవితంలో, అంత బాగుంటుంది ఈ కర్రీ టేస్ట్ అయితే మాత్రం చాలా డెలిషియస్గా అనిపిస్తుంది. సో దీ పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ అయితే వేసుకుని ఇలా పెనం మొత్తం మనం స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ని. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ అన్నీ దాని మీద పేర్చుకోవాలన్నమాట. సో ఇవన్నీ ఈవెన్ పేర్చుకున్న తర్వాత మనం ఒక స్పూ పోర్క్ ఉంటుంది కదా, స్పోర్క్ తీసుకొని అందులో దాంతోనే కొంచెం హోల్స్ హోల్స్గా అనేది దీనికి పెట్టాలి మనం ఈ పీసెస్కి. ఎందుకంటే కొంచెం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ కానీ అవన్నీ ముక్కకు బాగా పట్టడానికి, కొంచెం ఉడకడానికి అన్నిటికి అని యూజ్ అవుతుంది. సో కొంచెం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వే మనం ఫ్రై అనేది చేసుకోవాలి. సో ఈ పీసెస్ పేర్చుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ అనేది చిటికెడు చిటికెడు వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని కొంచెం మళ్ళీ తిప్పేసుకోవాలి దాన్ని, ఆ పీసెస్ని. ఆ తిప్పేసుకుంటా మళ్ళీ సేమ్ యథావిధిగా మనం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడర్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని కొంచెం వాటిని మీడియం ఫ్లేమ్లో ముక్కకు పట్టి బాగా ఉడికేలాగా చేసుకోవాలన్నమాట. సో నేను చూస్తున్నాను కదా వీడియోలో, ఇప్పుడు ఫ్రంట్ అయితే అయిపోయింది, వన్ సైడ్ అయితే అయిపోయింది, ఇంకో సైడ్ అయితే టాస్ చేసి ఇప్పుడు నేను మళ్ళీ యథావిధిగా సేమ్ ప్రాసెస్ అనేది ఫాలో అవుతున్నాను. సో అలా వేసిన తర్వాత చూసారు కదా, హాఫ్ అయితే ఇలా పీసెస్ అనేది ఫ్రై అయిపోయాయి. ఇంకా మిగిలిన ముక్కల్ని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. సో అంతే అనమాట. సో ఇలా ఫ్రై చేసుకున్నాను మొత్తం ఒక దాంట్లో తీసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ప్యాన్ తీసుకోవాలన్నమాట. అందులో ఆయిల్ వేసేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ అనేది ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదండి, మజ్జిగలో ఊరించి పె చేస్తారు. ఆ ఉప్పు మిరపకాయలు అనేది ఫైవ్ టు సిక్స్ వేసుకొని వాటిని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అవి చేసుకునేది మనం పచ్చళ్ళు కానీ మసాలాలు కానీ నూరుకోవడానికి మనకి ఇళ్ళల్లో రోళ్ళు ఉంటాయి కదండి, ఆ రోళ్ళు తీసుకొని ఒకటి ఈ పీసెస్ ఫస్ట్ వేసి అవి బాగా మెత్తగా నూరాలి. అది నూరిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలన్నమాట. ఈ కొత్తిమీర కూడా మెత్తగా, మరి మెత్తగా అంటే కొంచెం మనకి ఫ్లేవర్ తగిలేలాగా అనమాట, అంతే. అంటే మరి జ్యూస్ జ్యూస్గా కాకుండా కొంచెం బాగా మెదిగిపోయేలాగా అయితే వేసుకొని నూరుకోవాలి. దీని తర్వాత మనం వెల్లుల్లి రెమ్మలు ఉంటాయి కదా, వెల్లుల్లి రెమ్మలు అల్లం ముక్కలు ఇవి కూడా వేసుకొని సేమ్ యథావిధిగా మొత్తం అనేది బాగా నూరుకోవాలి. ఇలా ముక్కలు అనేవి కొంచెం స్మాష్ స్మాష్ అయిపోయేలాగా మొత్తం ఒక మిక్సర్లా కలిసిపోయేలాగా అనేది మనం నూరుకోవాలి. ఇలా నూరిపోయి నూరుకున్న తర్వాత మనకి మనం ఇందాక కొంచెం పించ్ ఆఫ్ కారం అవన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు జస్ట్ కారం, ధనియాల పౌడరు, ఉప్పు అనేది చూసేసుకొని వేసుకొని ఈ నూరుకున్న దాంట్లో కలుపుకోవాలన్నమాట. లాస్ట్లో చిటికెడు నూనె అనేది వేసుకుంటే అయిపోతుంది. వేసుకోకపోయినా పర్వాలేదు. సో అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని మనం నూరుకున్న మిక్చర్ని వేసుకోవాలి ఇందులో. ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. సో ఇది ఇది ఫ్రై చేసేసుకొని కొంచెం మనకి తిక్కగా కావాలా, మనకి కొంచెం పల్చగా కావాలంటే మనకి కొంచెం తిక్కగానే బాగుంటుంది. సో దానికోసం మనం వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాము. ఇది మొత్తం బాగా మరగనియ్యాలన్నమాట. మరగనిచ్చి దాని తర్వాత ఒక టీ స్పూన్ శనగ శనగపిండి పౌడర్ అనేది వేసుకోవాలి. శనగపిండి అంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావడానికి అనేది హెల్ప్ అవుతుంది. సో ఇంకో టేస్ట్ కూడా కొంచెం ఎన్హాన్స్ అవుతుంది అనమాట. అందువల్ల శనగపిండి అనేది ప్రిఫర్ చేస్తారు. సో ఇది మొత్తం ఉండలు లేకుండా మంచిగా కలిపెట్టేసేసి మనము దగ్గరగా పడిపోయిన తర్వాత ముక్కలు అనేవి మనం ఇందాకైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ముక్కలు అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకొని కొంచెం మనం ఒక ఫ టూ టు ఫైవ్ మినిట్స్ అనేది అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలా పెట్టుకుంటే సరిపోతుంది. మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నా కానీ పీసెస్ అనేది చితికిపోతాయి అనమాట, అంటే బ్రే బ్రేక్ అవుతాయి అని. సో అదనమాట. సో ఇప్పుడు నేను ఆ పీసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ట్రై చేసేసి నాకు కమెంట్ అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా వస్తుందండి కర్రీ. మీరు ఎవరైతే మీ ఫ్యామిలీలో ఎవరికైనా మిమ్మల్ని మర్చిపోవద్దు అని అనుకునే వాళ్ళకి ఇది ఈ కర్రీ అనేది మీరు చేసి పెట్టారంటే వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోరు అనమాట. టేస్ట్ అంతా అంత బాగుంటుంది. సో ఈ కర్రీ అయితే అంతే అనమాట.